నమస్తే, SR7TV news కి స్వాగతం.
తిరుపతి జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ మార్చి 17 గత 6 రోజులుగా మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద రెవెన్యూ అధికారులు మాత్రం స్పందించకపోవడం విచారకరమని సిపిఐ మండల కార్యదర్శి కత్తి ధర్మయ్య వాపోయారు. సోమవారం దీక్షలో పాల్గొన్న ఆయన మాట్లాడుతూ సర్వే నంబరు 252, 53లో ఉన్న ప్రభుత్వ భూమిని ఇంటి స్థలాలు లేని వారికి కనాలంబేడు గ్రామ దళితులు స్థలాల కోసం పోరాటం చేస్తున్న చిన్నిరాజా మాట్లాడుతూ రెవెన్యూ వాళ్లకు దయాదాక్ష్యం లేదు, అధికారులు మాత్రం నిమ్మకు నీరు ఎత్తినట్లు ఉండడం సంబంధం కాదన్నారు. స్థానికేతరులకు అధికారులు కొమ్ము కాస్తూ నా నిరుపేదలకు పట్టాలను ఇవ్వకపోవడం దారుణమన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి అర్హులైన వారిని గుర్తించి ఇంటి పట్టాలను ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. లేనిచో పేదలకు పట్టాలు ఇచ్చేంత వరకు ఈ రిలే నిరాహార దీక్షలు ఆపమని హెచ్చరించారు. SR7 reporter B Ramachandraiah, Buchinaidu Kandriga మండలం.
బుచ్చినాయుడు మండలంలోని కావడంబేడు గ్రామస్తులు, ముఖ్యంగా ఇల్లు లేని, ఇంటి స్థలం లేని నిరుపేదలు ఇక్కడ ఇంటి స్థలాలు ఇవ్వాలని చెప్పేసి రిలే నిరాహార దీక్షలు చేస్తూ ఉన్నారు. దీనిపైన అధికార పార్టీ కానీ అదేవిధంగా మండల రెవెన్యూ అధికారులు కానీ ఏమాత్రమో స్పందించడం లేదు. కోర్టు కూడా వీళ్ళకి అనుకూలంగా ఇళ్ల పట్టాలు ఇవ్వాలని చెప్పేసి చెప్పింది. అయినా కానీ రెవెన్యూ అధికారులు ఏమాత్రం పట్టించుకోవడం లేదు. దానికి నిరసనగానే ఇక్కడ పేదలందరూ రిలే నిరాహార దీక్షలు కూర్చున్నారు. ఇప్పటికైనా అధికార పార్టీ నేతలు కలగజేసుకోవాలి. ఉన్నతాధికారులు స్పందించి ఈ యొక్క కారణంబేడు.